లో మరి సహోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు మనకు దేవుని యొక్క సంకల్పాన్ని గురించి చాలా విషయాన్ని తెలియజేశారు. అయితే మన మధ్యలో ఉన్నటువంటి సహోదరులు బాబన్న గారు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు రక్షకుడు, రక్షకుడు అవసరత ఏంటి అన్నటువంటి ఆలోచన దృక్పథంలో ఆయన ఆలోచనను కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాడు. మరి దయచేసి మీరంతా ఓపికతో బ్రదర్ చెప్పేది జాగ్రత్తగా ఆలోచన పరిశీలన చేయవలసిందిగా ప్రభు పక్షాన తెలియజేస్తూ సహోదరులు బాబన్నకు అవకాశాన్ని అందిస్తున్నాం.
హలో హలో ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారాలు.
జై శ్రీరామ్.
అయితే మన్రాజన్నకి నాకు ఒక చిన్న సమస్య జరిగింది. ఆ సమస్యలోన కొంచెం మన్రాజన్న నాకు కొద్దిగా సమాధానం చెప్పలేకపోతే కిషోరయ్య కాడ తోలుకొచ్చినాడు. కిషోరయ్య కాడ తోలుకొచ్చిన తర్వాత కిషోరయ్య నేను పాత నిబంధన గురించి అడిగితే కిషోరయ్య ఉంటే లేదు కొత్త నిబంధన గురించి మాట్లాడుకుందామని చెప్పినాడు. ఆ ప్రకారంగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. అయితే యేసుక్రీస్తు లోకరక్షకుడని ప్రచారం చేస్తున్నారు. బైబిల్లో నిజంగా యేసుక్రీస్తు లోకరక్షకుడా లేదా ఇశ్రాయేలు రక్షకుడా అనే విషయాలు నేను బైబిల్ నుండి తెలియజేస్తాను. నాకు తెలిసిందైతే కేవలమైన ఇశ్రాయేలు రక్షకుడు మాత్రమే. యేసు లోకరక్షకుడా అనే అంశం పైన మాట్లాడే ముందు బైబిల్ ప్రకారంగా మొదటి మానవుడు ఆదాము నుండి దావీదు వరకు కొంచెం ఏం తెలిసిందో ఏం జరిగిందో కొంచెం తెలుసుకుందాం. ఆదాము నుండి నోవాహు కాలం దాకా ప్రజలు యెహోవా పట్ల పాపం చేస్తున్నారని యెహోవా నీటి ప్రపంచాన్ని నీటిలో ముంచేయాలనుకుంటాడు. యెహోవాకి ఒక నీతిమంతుడు తలుగుతాడు, ఆయన పేరే నోవాహు. నోవాహుతో జలప్రలయం రప్పించి నేను ప్రపంచాన్ని నీటిలో ముంచేస్తున్నానని యెహోవా చెప్తాడు. నువ్వు ఓడ కట్టుకొని బ్రతుకు అని చెప్తాడు యెహోవా. తర్వాత నోవాహు యెహోవా చెప్పినట్లుగా చేస్తాడు. నోవాహు వంశం మాత్రం మిలుగుతుంది, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ చనిపోతారు. తర్వాత అబ్రహాం యెహోవా అబ్రహాంకు దర్శనమిచ్చి నువ్వు లేచి నీవు నీ ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళమని చెప్తాడు. తర్వాత యెహోవా యెహోవా చెప్పినట్లుగా అబ్రహాం చేస్తాడు. అబ్రహాంకి ఇసాకు పుడతాడు, ఇసాకి యాకోబు పుడతాడు, యాకోబుకి పన్నెండు మంది కుమారులు పుడతారు. వాళ్ళు ఐగుప్తు దేశంలోనే బానిసలుగా ఉంటారు. తర్వాత యెహోవా మోషే ద్వారా వారిని విడిపించి తీసుకొని వస్తాడు. విడిపించి తీసుకొచ్చిన తర్వాత మోషే ఆ దేశాన్ని ఇయ్యకముందే చనిపోతాడు. చనిపోయిన తర్వాత యెహోషువ వారిని ఆ దేశంలో నివసింపజేస్తాడు. తర్వాత న్యాయాధిపతుల కాలం వస్తుంది. న్యాయాధిపతుల కాలంలోన సమూయేలు అనే ఒక ప్రవక్త ఉంటాడు. ఇతర రాజ్యాలకి రాజులు ఉంటారు, కానీ ఇశ్రాయేలుకి మాత్రం రాజులు లేకుండా ఉంటాడు. అప్పుడు ఈ ఇశ్రాయేలీయులు ఒక రాజు కావాలని కోరుకుంటారు. అప్పుడు సమూయేలు యెహోవాతో మాట్లాడి సౌలు అనే ఒక రాజును నియమిస్తారు. ఆ సౌలు అనే రాజు మొట్టమొదటిగా ఇశ్రాయేలుకి ఆయనే రాజు. తర్వాత సౌలు పాలన నలభై సంవత్సరాలు జరుగుతుంది. తర్వాత సౌలు ఒక యెహోవా ఆజ్ఞను మీరినందుకు సౌలుని తీసేసి దావీదుని రాజుగా చేస్తాడు. దావీదుని రాజుగా చేసిన తర్వాత దావీదు యెహోవా కట్టడలను ఆజ్ఞలను కరెక్ట్గా పాటించుకుంటూ జీవిస్తుంటాడు. జీవించుకుంటున్న కాలంలోన అప్పుడు దావీదుకు ఒక ప్రమాణం చేస్తాడు యెహోవా, నీ వంశంలోనే రాజులు పుడతారు, నీ వంశంలోనే రక్షకులు పుడతారు అనే ప్రమాణం చేస్తాడు యెహోవా. ఆ తర్వాత బైబిల్ వచనాల తర్వాత మనం ఏం జరిగిందో తెలుసుకుందాం. బైబిల్ దేవుడు యెహోవా పంపించిన రక్షకులు ఎవరు రక్షించడానికి బైబిల్లో నుండి వస్తున్నారు చూద్దాం. యెషయా నలభై మూడు పది, మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించినట్లు మీరు నేను ఏర్పరచుకునే నా సేవకులు నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించువాడును నేనే, బ్రతికించువాడును నేనే, దాన్ని గ్రహింపజేయువాడును నేనే, ఏ అన్య దేవతయు మీలో ఉండలేదు. ఇక్కడ యెహోవా చెప్తున్నాడు అంటే నేనే దేవుణ్ణి, నేనే రక్షకుణ్ణి అని చెప్తున్నాడు. తర్వాత ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతినందించువాడను నేనే, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను నేనే, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి ఎవడు విడిపింపలేడు. అంటే సర్వాధికారాలున్న దేవునిగా యెహోవా మనకి కనబడుతున్నాడు. తర్వాత యెషయా నలభై తొమ్మిది ఇరవై నాలుగు, బలాఢ్యుని చేతిలో నుండి కొల్ల సొమ్ము ఎవడు విడిపింపగలడు? భీకరులు చెరపట్టిన వారు సైతం విడిపింపబడుదురా? యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతం విడిపింపబడుదురు, భీకరులు భీకరులు చెరపట్టిన వారు సైతం విడిపింప విడిపింపబడుదురు. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించేదను అంటున్నాడు యెహోవా. అంటే ఈయననే రక్షిస్తాడంట యెహోవా. ఎవరిని? ఆ జనాంగాన పిల్లల్ని ఈయన రక్షిస్తాడంట. ఎలా రక్షిస్తాడు? ఆయన భూలోకం నుంచి కిందికేం దిగిరాడు. ఆయన ఎలా రక్షిస్తాడంటే ఓబద్యా ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చబోయి సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. ఇక్కడ ఒక రక్షకుడు కాదు, చాలా మంది రక్షకులు పుడుతున్నారంట ఆ రక్షకులు. తర్వాత న్యాయాధిపతులు మూడు తొమ్మిది, ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా కాలేబు తమ్ముడైన కనాజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును ఇశ్రాయేలీయుల కొరకు రక్షకునిగా నియమించెను.
యెహోవా ఎవరు రక్షకుని నియమించినాడు? ఇశ్రాయేలుల కొరకు రక్షకునిగా నియమించినాడు. తర్వాత న్యాయాధిపతులు మూడు పదహైదు, ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా బెన్నాబి కుమారుడైన గెరా కుమారుడుకు యెహోవాను రక్షకులుగా వారి కొరకు నియమించను. ఎవరి కొరకు రక్షకుడు? ఈడ ఇశ్రాయేలుల కొరకు రక్షకుడు. న్యాయాధిపతులు మూడు ముప్పై, అతని తర్వాత అనాథ కుమారుడైన షౌగరు న్యాయాధిపతిగా ఉండెను. అతడు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఆరు వందల మందిని మునుకోన కర్రతో హతం చేసి ఇశ్రాయేలును రక్షించెను. ఎవరు రక్షించినాడు? ఇశ్రాయేలును రక్షించినాడు. తర్వాత న్యాయాధిపతులు పదమూడు మూడు, యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, కాన్పు లేకపోయినను అయితే నీవు గర్భ గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసంనే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమేదైనను తినకుండుము. నీ గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలికత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించడం మొదలుపెట్టును. ఇక్కడ దేవుడు పంపించే రక్షకుడు ఎవరు పంపిస్తున్నాడు? ఇశ్రాయేలుకు రక్షకుడు పంపిస్తున్నాడు. తర్వాత రెండో రాజులు పదమూడో పదమూడో అధ్యాయం ఐదో వచనం, కావున యెహోవా ఇశ్రాయేలులకు ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇశ్రాయేలులు సిరియన్ల వశంలో నుండి తప్పించుకొని మునుపటి వల్లే స్వస్థానంలో కాపురం ఉండిరి. ఇది ఇక్కడ పంపించిన రక్షకులు అందరూ ఇశ్రాయేలును మాత్రమే రక్షించగా పంపించినాడు. అంటే ఇక్కడ యెహోవా ఎవరి కోసం రక్షణ పంపిస్తున్నాడు అంటే కేవలం ఇశ్రాయేలును రక్షించడానికి మాత్రమే రక్షణ పంపిస్తున్నాడు. ఇప్పటి వరకు వచ్చిన రక్షకులు కేవలము ఇశ్రాయేలును రక్షించడం మాత్రమే వచ్చారు. తర్వాత వారు కల్పించిన రక్షణ కేవలం భూలోక సంబంధమైన రక్షణ మాత్రమే. శత్రువుల దాడి నుండి వారిని కాపాడి రక్షించాడు యెహోవా. యెహోవా తర్వాత రాబోయే రక్షకుడు ఎలాంటి రక్షణ రక్షిస్తాడు, ఎలాంటి రక్షణ కల్పిస్తాడని చెప్పాడు? భూలోక సంబంధమైన రక్షణనా లేక పరలోక సంబంధమైన రక్షణ? ఆ మెస్సయ్య క్రీస్తు ఎవరికి రక్షకుడు చూద్దాం. ఈ క్రీస్తు గురించి, ఈ క్రీస్తు మెస్సయ్య అంటే ఎవరంటే దావీదు వంశంలో పుట్టబోయే వాడి పేరే క్రీస్తు రక్షకుడు. ఆయన ఆయన ఎట్లా పుడతాడు, ఏం పుడతాడు, ఎట్లా పుడతాడు, ఏం చేస్తాడు అనే దాని గురించి మనము తెలుసుకుందాం. రెండో సమూయేలు ఏడో అధ్యాయం పన్నెండో వచనం, నీ దినములు సంపూర్ణమైనప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భఫలంలో నుండి వచ్చిన నీ సంతానాన్ని హెచ్చించి రాజ్యము అతనికి స్థిరపరచెదను. అతడు నా నామం ఘనత కొరకు ఒక మందిరం కట్టించును, అతని రాజ్య సింహాసనం నేను నిత్యంగా స్థిరపరచెదను.
నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నా కుమారుడై ఉండును. అతడు పాపం చేసిన ఎడల నరుల నరుల దండతోనూ అతను మనుషులకు తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును. కానీ నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలుకు నా కృప నా కృపను దూరం చేసినట్లుగా అతనికి నా కృపను దూరం చేయను. నీ మటుకు నీ సంతానము, నీ రాజ్యమును, నీ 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 సింహాసనం నిత్యముగా స్థిరపరచెదను. అంటే ఇక్కడ నాతాను ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు ఎవరికి? దావీదుకి, నీ సంతానాన్ని నీ వంశంలోనే నీ రాజులు పుడతారని చెప్తున్నాడు. తర్వాత ఈ దా ఈ విషయాన్ని దావీదు నమ్మి ఏమంటున్నాడంటే, రెండో సమూయేలు ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచ్చ ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం, ఇశ్రాయేలుల దేవుడు సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలు ఆశదుర్గం వారు నా ద్వారా మాట్లాడుచున్నాడు, మనుషుల నేలుడు ఒకడు పుట్టును, అతడు నీతిమంతుడే దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఉదయకాలపు సూర్యుని క్రాంతి వల్లే వల్లే మబ్బులు లేకుండా ఉదయించిన సూర్యుని వల్లే వర్షం కురిసిన పిమ్మట నిర్ముష నిర్మూలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వల్లే అతడు ఉండును. నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే కదా, ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు. ఆ నిబంధన సర్వసాధారణమైన నిబంధనే, అది స్థిరమాయను. దేవుని పూర్ణానుకూలము, అది నాకు అనుగ్రహి నాకు అనుగ్రహింపబడిన రక్షణార్థమైన నిత్యమైన ఆయన దానిని దానిని నెరవేర్చును. అంటే దావీదుకి ఒక ప్రమాణం చేసినాడు దేవుడు, ఏమని? నీ వంశంలోనే ఒక రాజు పుడతాడు, ఒక రక్షకుడు పుడతాడని. ఆ రక్షకుడు నాకు పుట్టిన పుడతాడని చెప్పినాడు అని దావీదు కూడా బాగా నమ్మేసినాడు. ఇప్పుడు ఆ రక్షకుడు ఎవరికి రక్షకుడు? దావీదు వంశంలో పుట్టబోయే రక్షకుడు ఎవరికి రక్షకుడు? యెషయా యెషయా పదకొండో అధ్యాయం ఒకటో వచనం. ఇప్పుడు నుంచి ఇంతవరకు వచ్చిన రక్షకులు కేవలం ఇశ్రాయేలును రక్షించినారు, వాళ్ళు భూలోక సంబంధమైన రక్షణ కల్పించినారు. ఇప్పుడు పుట్టబోయే యెషయా మే మెస్సయ్య క్రీస్తు అంటే కూడా అన్ని కొలిసి యేసయ్య అంటారు. ఆయన ఎవరికి రక్షణ కల్పిస్తాడు? ఇది ఇప్పుడు ఇప్పుడు నుంచి ముఖ్యమైనది. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి హంగనం ఎదిగి ఫలించును. అంటే యెషయా మొద్దు నుండి చిగురు పుట్టిన అంటే యెషయా ఎవరు? దావీదు తండ్రి. దావీదు తండ్రి ఆయన నుంచి ఈ యెషయా మొద్దు నుండి పుడుతున్నాడంట. పుట్టి ఆయన ఏం చేస్తాడు అంటే పదకొండో ఇర పదకొండో అధ్యాయం ఇరవై పన్నెండో వచనం చూడండి. జనులను పిలువటకు ఆయన ఒక ధ్వజమును నిలబెట్టును, భ్రష్టులైపోయిన ఇశ్రాయేలు వారిని పోగు చేయును, భూమి యొక్క నాలుగు దిగంతల నుండి చెదిరిపోయిన యూదా వారిని సమకూర్చును. ఇక్కడ యెషయా మొద్దు నుండి పుట్టిన వాళ్ళని ఎవరు చేస్తున్నాడు అంటే యూదా వారిని ఇశ్రాయేలుని ఆయన పోగు చేసి రక్షిస్తున్నాడంట.
తర్వాత యిర్మీయా ఇరవై మూడు ఐదు, యెహోవా ఆజ్ఞ ఇలాగిచ్చుచున్నాడు, రాబో దినములో నేను దావీదుకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతని వివేకంగా నడుచుకునుచు కార్యములు జరిగించును, భూమి మీద నీతి న్యాయములు జరిగించును. అతని దినములలో యూదావారు రక్షింపబడుదురు, ఇస్రాయేలు నిర్భయంగా నివసించబడుదురు నివసింపబడుదురు. యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. కాబట్టి రాబో దినములలో జనులు ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ప్రమాణం చేయగా, ఉత్తర దేశంలో నుండి నేను వారిని చెదరగొట్టిన అన్ని దేశాల నుండి వారిని రప్పించిన యెహోవా జీవం తోడని ప్రమాణం చేతురని యెహోవా సెలవిస్తున్నాడు. వారు వారి దేశంలో నివసింపజేస్తున్నారు. ఇక్కడ ఎవరు రక్షించబడుతున్నారు? ఇశ్రాయేలీయులు, యూదావారు మాత్రమే రక్షించబడుతున్నారు. తర్వాత యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై మూడు పద్నాలుగు ముప్పై మూడు పద్నాలుగు పదహైదు పదహారు పది పద్దెనిమిది వచనాల వరకు. యెహోవా యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థుల గురించి యూదా వంశస్థుల గురించి నేను చెప్పే మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఏమిటా మంచి మాట? ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను, అతడు నీతి నీతి న్యాయములు జరిగించును, నీతి న్యాయములు జరిగించును, నీతి న్యాయం జరిగించును. ఆ దినములలో యూదా వారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసించురు. యెహోవా మనకు నీతి అని యెరూషలేముకు పేరు పెట్టుదురు. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు సెలవిస్తున్నాడు ఇశ్రాయేలుల సింహాసనం మీద దావీదుకు కూర్చుండకు ఒకడు మానవుడు అంటున్నాడు. అంటే ఇప్పటికి ఏమైపోయిందంటే దావీదు దావీదు వంశంలోనే వచ్చిన వాళ్ళు యూదులు. ఈ యూదులకి రాజు ఎవరు? యూదుల రాజులు సపరేటు, ఇశ్రాయేలు రాజులు సపరేటు. ఇక్కడ రాష్ట్రం చూడు, పన్నెండు గోత్రాలు అంటే రెహబాము పాలనలో వాళ్ళు విడిపోయినారు. విడిపోయిన తర్వాత ఇశ్రాయేలుకు సపరేట్ రాజులు ఉన్నారు, యూదులకు సపరేట్ రాజులు ఉన్నారు. ఇప్పుడు ఆ రాజు యూదుల రాజు అయితే ఇశ్రాయేలుకు రాజు కావాలైనా ఎలా అవుతాడంటే యెహోవా చెప్తున్నాడు మళ్ళీ ఇక్కడ యెహెజ్కేలు ముప్పై ఏడు ఇరవై ఒకటి, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులు ఇశ్రాయేలు చెదిరిపోయారో ఆయా అన్యజనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చట ఎచ్చట ఉన్నారో అచ్చట అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశం తోడుకొని వచ్చేదను. వారిక మీదటగా ఎన్నటికీ రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశంలో ఇశ్రాయేలు పర్వతం మీద వారిని ఏకజనముగా చేసి వారికి అందరికీ ఒకే రాజుని నియమిస్తాను. తమ విగ్రహం వలనే కానీ, తము చేసిన హేయ క్రియల వలనే కానీ, తమ అతిక్రమ క్రియల వలనే కానీ వారికి మీదట తమను అపవిత్రపరచుకున్నారు. తాము నివసించిన చోట్లన్నింటిలో నుండి వారు మానక పాపము ఇక చేయకుండా వారిని రక్షించి వారి వారిని అపవిత్ర వారిని పవిత్రపరచెదను. ఇక్కడ యెహోవా ఏం చెప్తున్నాడంటే ఎవరెవరిని రక్షిస్తాడంట? ఇప్పుడు ఇశ్రాయేలు వారు వాళ్ళు విడిపోయినారు. విడిపోయిన వారిని రక్షించడానికి వచ్చే రక్షకుడు, ఆ రక్షకుడే మెస్సయ్య. ఎవరి గురించి చెప్తున్నాను? దావీదు వంశంలో పుట్టిన వారి గురించి చెప్తున్నాను చూడండి.
తర్వాత వాళ్ళకి రాజు కావాలా? ఎవరు రాజు అవుతారు అంటే ఇరవై నాలుగు వచనం చెప్తున్నాడు చూడండి. నా సేవకుడైన దావీదు వారికి రాజగును, వారికి అందరికీ కాపరి ఒక్కడే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొందురు. ఇక్కడ యెహోవా చెప్తున్నాడు, పరలోక రాజ్యానికి సంబంధించింది కాదు, కాదు భూలోక స-, భూలోక రాజ్యానికి సంబంధించింది మాత్రమే. ఇశ్రాయేలు యూదులు పరలోక రాజ్యంలో చెదిరిపోలేదు, భూలోకంలోనే చెదిరిపోయినారు. వాళ్ళని కలపనీకి వచ్చిన వాడు ఎవరు? దావీదు వంశంలో పుట్టిన మెస్సయ్య. ఆ మెస్సయ్య ఎవరిని కలపాలా? ఇశ్రాయేలు వారిని యూదా వారిని కలిపి వాళ్ళని ఒక రాజ్యాన్ని ఇచ్చి వాళ్ళని ఒక రా-, రాజుగా ఈయన పరిపాలన చేయాలి. అంతేగాని పరలోక రాజ్యానికి సంబంధించింది ఈ ప్రవచనంలో లేవు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఈ బైబిల్ మనకందరికీ మనకందరికీ అని అంటున్నారు. ఈ బైబిల్ ఎవరికి? గోపాలి పాత నిబంధనలో కీర్తనలు నూట నలభై ఏడు పంతొమ్మిది తీసుకుంటే ఈ బైబిల్ ఎవరికి? ఆయన తన వాక్యమును యాకోబు తెలియజేశాను, ఆయన తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలుకు తెలియజేశాను. ఏ జనములను ఆయన ఇలాగు చేయలేదు. ఆయన న్యాయ విధులు వారికి తెలియకుండానే ఉన్నవి. ఆయన కట్టడలు ఆయన ఆజ్ఞలు ఎవరికి తెలియజేసినాడు? ఇశ్రాయేలుల వారికి తెలియజేసినాడు. కానీ మనకి ఎవరికైనా చెప్పినాడా? చెప్పలే. అది పాత నిబంధన. అది కొత్త నిబంధన మాకి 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 అని చెప్తాను. కానీ కొత్త నిబంధన కూడా చేస్తున్నాడు యెహోవా. ఎవరి కోసం చేస్తున్నాడు చూద్దాం. ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి. ఆ, నేను చెప్పాలి కదా. ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను కొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. ఆ దినములలో అది అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను నేను వారిని చెయ్యి పట్టుకున్న దినములలో వారిని పితరులతో చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగం చేసుకునేది. ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను చేయబోవు నిబంధన ఇదే. వారి మనసులలో నా ధర్మవిధిని ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని రాసెదను. యెహోవా మన యెహోవా ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ కొత్త నిబంధన కూడా చేస్తున్నది ఎవరితోటిగా? ఇశ్రాయేలు వారితోటిగా, యూదా వారితోటిగా. మనకేమైనా చేసినాడా కొత్త నిబంధన? ఒకవేళ ఉంటే చూపించండి అన్నాడు. కొత్త నిబంధన అన్యుల కోసం ఉంటే కూడా తర్వాత మీరు ఎక్కడ కూడా చేయలేదు. ఆయన మొత్తం ఆయన పాటుపడింది దేవుని సంకల్పం అన్నీ కూడా ఇశ్రాయేలు కోసానికే, మనకేం కాదు. తర్వాత మెస్సయ్య గురించి మాట్లాడేది ఉంటే కానీ మెస్సయ్య టైం మస్తు పడుతుంది. సరే, కొత్త నిబంధన గురించి ఒకటి మాట్లాడుకుందాం.
యేసు పుట్టినాడు, పుట్టినప్పుడు దేవదూత వచ్చింది. వచ్చి మరి ఏమో చెప్పింది. ఏమని చెప్పింది మరి ఏమకి చూద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం. దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ పన్-, ఆ కన్య పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పెను. ఆమె ఆ మాటకు బహు తొందరపడి ఆ శుభవార్త ఏమిటో అని ఆలోచించుకుంటుండగా ఆ దూత, మరియా, భయపడకము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన దావీదు సి-, ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును, ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఇక్కడ పుట్టబోయే యేసు గురించి చెప్తున్నాడు. ఎవరిని వెళ్తాడంట? యాకోబు వంశస్థులను యుగ యుగం వెళ్తాడంట. మనం ఏమన్నా ఇశ్రాయేలుమా, ఏమన్నా యాకోబు వంశస్థులమా అనేది నా ప్రశ్న. మళ్ళీ పొరపాటు అనుకోవద్దండి, మనమైతే కాదు కదా. యేసు పుట్టబోయే యేసు గురించి చెప్తున్నాడు ఇక్కడ. తర్వాత యోసేపు కూడా చెప్తున్నాడు. ఆ, మత్తయి సువార్త ఒక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం. క్రీస్తు జనన విధానం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియు యోసేపు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచవలక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతిని గురించి ఆలోచించుకుని చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన ఆ, మరియం చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలనే కలిగినది. ఆమె యొక్క కుమారుని కని కనెను కని కందును, తన ప్రజల పాపముల నుండి ఆయన రక్షించును. ఎవరు ప్రజలు? ఆయన ప్రజలు ఇశ్రాయేలు మాత్రమే మన ప్రజలు, తన ప్రజలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రపంచంలో ఉన్న ప్రజలకు అందరికీ రక్షిస్తాడని చెప్పడం లేదు, తన ప్రజలు. తర్వాత యేసు ముఖ్యంగా చెప్పాలంటే యేసు వచ్చినది ఎవరి కోసం వచ్చినాడు అని చెప్తున్నాడు అంటే మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఇరవై మూడో వచనం. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు శిష్యులు శిష్యులు వచ్చి ఆమె మన మన వెంబడి వచ్చి కేకలు వేయించున్నది కనుక ఆమె ఆమెను పంప పంపివేయమని ఆయనను వేడుకునగా ఆయన ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే కానీ నేను ఎవరి యొద్దకు పంపబడలేదని చెప్తున్నాడు యేసు ప్రభు. నేను ఇశ్రాయేలు ఇంటి వరకు వచ్చినాను, వాళ్ళకి ఎందుకు చేస్తా అని అట్లా చెప్తున్నాడు. తర్వాత యేసు శిష్యులని ఎవరికి రక్షణ కల్పించడానికి పంపించినాడు?
చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదో వచనం. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనులలో దానిలోకి వెళ్ళకుడి, సమరయ ఏ పట్టణంలోకైనా ప్రవేశించడు, కానీ ఇశ్రాయేలుల వంశంలో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళింది వెళ్ళండి. వెళుతూ పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి అని వాళ్ళకి ప్రకటించమని చెప్పినాడు శిష్యులకు కూడా. యేసు ఎంత జాగ్రత్తగా తీసుకొని ఆయన నేను ఇశ్రాయేలు ఇంటి కోసానికి వచ్చినాను, శిష్యులు కూడా అట్లా పంపిస్తున్నాడు. అసలు ఈ పరలోక రాజ్యం పరలోక రాజ్యం అంటే ఎవరి కోసం ఈ పరలోక రాజ్యం యేసు చెప్తున్నాడు ఇక్కడ. మార్కు సువార్త నాలుగు పది, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా కూడా ఆయన చుట్టూ ఉండి ఉండిన వారు ఆ ఉపమానం గురించి ఆయన అడిగిరి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మం తెలుసుకున్నట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. వెలుపల ఉండువారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుతారు పొందుతారని చూచుటకైతే చూచియు కనుగొనకు కనుగొనకును వినుటకైతే వినియు గ్రహింపకయు ఉండునట్లు అన్ని ఉపమాన రీతిగానే బోధించబడుతున్నవి. అంటే యేసు ఇప్పుడు ఇంతమంది ఉన్నాం అనుకో, యేసు ఒక భాష తీసుకుంటాడు అంతే. ఆ ఉపమానం ఆ ఉపమానం తీసుకొని ఇంతమంది ఉన్నా ఇక్కడ క్రైస్తవులకు మాత్రమే అర్థమయ్యేటట్లు బోధిస్తాడు, మిగతా వాళ్ళకి అర్థం కానియడు. ఎందుకంటే దేవుని వైపు రాకూడదు అన్యులు. యేసు ఉద్దేశం అది, దేవుని వైపు అన్యులు రాకూడదు. కాబట్టి ఎవరికి ఉపమానాలు మొత్తం అర్థమయ్యేదంటే ఇశ్రాయేలుకి. కాబట్టి దేవుని రాజ్య మర్మం మీకు అనుగ్రహింపబడి ఉన్నది ఎవరికి? ఇశ్రాయేలులకి, మనకందరికి కాదు. తొమ్మిది వచనం. అసలు యేసు దేవుని కుమారులుగా భావించింది ఎవరిని అంటే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. వారు కపెర్నహూముకు వచ్చినప్పుడు అరశెకెలు అను పన్ను వసూలు చేయు వారు పేతురు వద్దకు వచ్చి, మీ బోధకుడు అరశెకెలు చెల్లించడా అని అడగగా అతడు చెల్లించుననెను. అందుకు అందుకు అతడు లోనికి వచ్చి మాటలాడక మునిపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేం తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవని యొద్ద ఎవని వద్ద వసూలు చేయుచున్నారు? కుమారుల యొద్దనా అన్యుల వద్దనా అని అడిగాను. అందుకు అతడు అన్యుల వద్దనే అనెను. చెప్పగా యేసు, అలాగైతే కుమారులు స్వాతంత్రులే కదా, అయినను మనము వారికి అభ్యంతరం చెప్ కలుగ చేయకూడదు అంట. ఇక్కడ వారు పన్ను వసూలు చేసుకుంటున్నారు, ఎవరి దగ్గర చేసుకుంటున్నారు అంటే అన్యుల వద్ద, ఇశ్రాయేలు దగ్గర వసూలు చేసుకుంటున్నారు లేరు. కాబట్టి ఈయనకి ఇంకా అభ్యంతరం చెప్పకూడదు, ఎందుకంటే ఇశ్రాయేలు స్వాతంత్రులు కదా, వచ్చింది ఆయన ఇశ్రాయేలు కోసానికి, మన కోసానికి కాదు. అన్ని యేసు యేసుకి అన్యజనులు అంటే చులకన భావన. ఎందుకు చులకన భావన అంటే మా మత్తయి సువార్త ఆరు ఏడు, మరియు నీవు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వల్ల వ్యర్థమైన మాటలు ఒలకవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. అంటే అన్యజనులు అంత తిక్క తిక్క మాట మాట్లాడతారు, అట్లా మాట్లాడకూడదు మీరు అని ఆయన ఆయన ఎవరికొస్తే వచ్చినాడో వాళ్ళకి నేర్పించుకుంటున్నాడు కానీ మనకేం నేర్పించలేదు ఆయన. తర్వాత మత్తయి సువార్త ఐదు ఐదు నలభై ఏడు, చూడు, మీ మీ సహోదరులకు మాత్రమే వందనం చేసిన ఎడల మీకేమి ఎక్కువ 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 చేయుచున్నదేమి? అన్యజనులు అలాగే చేయుచున్నారు కదా. మీ తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణంగా ఉండవలెను. ఎవరి తండ్రి? ఇశ్రాయేలు తండ్రి. ఆయనకు మా మీ తండ్రి పరిపూర్ణ కనుక మీరు మాత్రమే పరిపూర్ణంగా ఉండాలా. అన్యజనులు అంటే వాళ్ళు ఎట్లన్నా పోని, వాళ్ళు ఎట్లన్నా మాట్లాడతారు, మీరు మాత్రం కరెక్ట్ ఉండాలా అని ఆయన జీవితంలో వారి కోసం కష్టపడ్డాడు, కానీ మన కోసానికి ఏం కాదు. ఆ, ఇది సర్లే చెప్తాం. యోహాను ఫస్ట్ ముందుగా యేసును చూసి ఏమంటాడంటే ఈయన లోక పాపాలను మోసుకుపోయి గొర్రెపిల్ల అని చెప్తాడు. చెప్తాడా? లోక పాపాలను మోసుకుపోయి గొర్రెపిల్ల అంటే ఈయన రక్షకుడుగానే నమ్ముతాడు. తర్వాత ఏం తెలుసుకుంటాడు? ఆ, రాబోవాడు నీవేనా లేకుంటే మనం ఇంకో కోసం కనిపెట్టాలంటాడు. అంటే యేసు మీద డౌట్ వస్తది. అంటే యేసు చేస్తున్న కార్యాలు అటువంటివి. ఆయన వచ్చి ఏ వాళ్ళు ఎదురు చూసినది ఏంది? రక్షకుడుగా రక్షకుడు కావాలని కోరుకుంటే ఈయన వచ్చి ఈయన వచ్చి చేసినట్టువి కరెక్ట్ కాదు. అందుకని యోహానే ముందుగా దేవుని చేత పంపబడిన వాడు యోహాన్ అంటారు. ఆయననే డౌట్ పన్నాడు యేసు మీద. అందుకు యేసు ఇంకా ఆయన ఏమంటాడంటే నా విషయమే అభ్యంతరపడిన వాడు ధన్యుడు అంట. ఏ అంత పెట్టి ఆయన ప్రవక్తగా ఉండి ఆయన చేస్తుంటే కూడా నా విషయంలో నా విషయం అభ్యంతరపడిన వాడు ధన్యుడు అంటే యెహోని యోహానుని ఒక వేస్ట్ కనుక చూస్తున్నాడు. తర్వాత ఇంకో ఏంటంటే పదహారు వచనం చూడండి. పదహారు వచనం కాదు, ప-, పదకొండు వచనం.
ఇప్పుడు మీరు చెప్పిన రెఫరెన్సెస్ అర్థమైంది. మీ ఉద్దేశాన్ని చెప్పండి.
ఆ,
కంక్లూజన్ చెప్పేసి అర్థమైపోయింది.
మీ ఉద్దేశాన్ని చెప్పండి, దానికి ఆన్సర్ చేస్తాను.
ఓకే, ఆ, సరే సరే ఓకే.
మీ క్లియర్ మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇప్పుడు ఇట్లా ఈ రకంగా ఉంటది. యేసు వచ్చింది మొత్తం అంతా ఇశ్రాయేలు కోసం బోధించినాడు.
అర్థమైంది, పాయింట్ అర్థమైంది.
ప-, ఓకే ఓకే ఫస్ట్ చెప్తా. ఫస్ట్ యెహోవా నిర్ణయ గ-, దావీదు వంశంలోన పుట్టిపోయే మెస్సయ్య అని ఇశ్రాయేలు కోసానికి మాత్రమే రక్షణ పంపించినాడు. తర్వాత ఈయన వచ్చినది కూడా ఇశ్రాయేలు కోసానికే. తర్వాత ఆ, ప్రకటన గ్రంథం కూడా కేవలం ఇశ్రాయేల్ మాత్రమే పోయినారు. ఒకవేళ తర్వాత చూద్దాం లేండి. ఇది ముఖ్యంగా నా పాయింట్. సరే చెప్పండి.
మీకు దీనికి ఆన్సర్ కావాలి.
ఆ, దానికి ఆన్సర్ కావాలి.
కంక్లూజన్ అయిపోయింది.
ఉమ్, ఇంకా మస్తు ఉంది కానీ ఇంకా టైం చాలదులే, మళ్ళీ చూద్దాంలే.
అర్థమైంది.
ఆ, మీకు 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 పా- ఎన్ని చెప్పినా ఇదే కదా పాయింట్, మీకు అర్థమైంది.
మీరు ఎన్ని చెప్పినా వాడు వాడి రిలేషన్తో చెప్తారు మీరు.
ఆ, ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన చూపించిన రెఫరెన్స్లు అన్నీ ఇస్రాయేల్ రక్షకుడుగా.